Hi friends, welcome to our channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ రోజు మన ఛానల్లో వడపప్పు, పానకం, చలిమిడి ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. Please like, share, subscribe to my channel. ఈ రోజు నేను శ్రీరామనవమి స్పెషల్ ప్రసాదం రెసిపీ పానకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పానకం కోసం ఒక బౌల్లో ఒక కప్పు వరకు బెల్లాన్ని, రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు సొంటి పొడి, హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ powder, pinch of salt add చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న పానకంలో ఒక స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఒక స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలండి. ఆ పైన తులసాకులను యాడ్ చేస్తే ఎంతో టేస్టీ అయిన పానకం రెడీ. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. Please subscribe to my channel. ప్రసాద రెసిపీలో సెకండ్ రెసిపీ వచ్చేసి వడపప్పు అండి. వడపప్పు ఒక్కొక్క ప్లేసెస్లో ఒక్కొక్కలా చేస్తారు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వడపప్పుని ఒక కప్పు వరకు తీసుకొని నీట్గా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి పప్పు అనేది. ఇలా నానబెట్టుకున్న పప్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న వడపప్పుని పైన బెల్లంతో సర్వ్ చేసుకుంటే ప్రసాదం రెసిపీ రెడీ అయిపోయినట్టే. కొన్ని ప్లేసెస్లో అయితే ఈ వడపప్పులో కొత్తిమీర, సాల్ట్, క్యారెట్ తురుము, పచ్చి మామిడి తురుము, అలాగే కీరా ముక్కలను కూడా యాడ్ చేసుకుని ప్రసాదం రెసిపీని ప్రిపేర్ చేసుకుంటారండి. మీరు కావాలంటే అలాగ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి చలిమిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక కప్పు వరకు బియ్యం పిండి, అరకప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చి కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చలిమిడి ప్రసాదం రెడీ అయిపోయిందండి. మనం ప్రిపేర్ చేసిన పానకం, అలాగే వడపప్పు, చలిమిడితో పాటు పరమాన్నం ఇలా రెసిపీస్ అయితే కూడా దేవునికి నైవేద్యంగా పెడతారండి. సో పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలని మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, మీరు కావాలంటే అక్కడ చెక్ చేయొచ్చు, ఐ కార్డులో ఇస్తా. నేను ప్రిపేర్ చేసిన ఈ రెసిపీస్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయడం, అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని టేస్టీ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thanks for watching my video.